నానమ్మ, ఇప్పుడు తింటున్నావు కదా, ఇప్పుడు నీ ఎదురుగా మా అమ్మ ఉంది, చిన్న కోడలు ఉంది, నా భార్య ఉంది. ఈ ముగ్గురు వండిన దాంట్లో ఎవరిది బాగుంటుంది?
నా పెద్ద కోడలే బాగుంటుంది.
అవునా? ఇప్పుడు వండింది ఎవరు? పిన్ని, ఎవరు వండిల్లు? మరి అంత మంచిది తిన్నావు మొత్తం ముక్క వదలకుండా, ఆ?
తినాలే మరి, పెద్ద కోడలు పేరు చెప్పాలి కదా.
పేరు చెప్పాలి కానీ నిజంగా బాగుంటుంది. కాదు కాదు, అయినా నిజంగా బాగుంటుంది కానీ ఎవరిది? చిన్న కోడలిది బాగుంటుందా?
చిన్న కోడలు బాగానే ఉంటుంది కానీ పెద్ద కోడలు పేరు చెప్పాలి.
పెద్ద కోడలి పేరు చెప్పాలి కాబట్టి చెప్తుంది అనమాట. ఈమె అసలు తినలేదా ఇప్పటి వరకు? గడ్డి కూర పెడుతుంది కదా, బాగుంటుందా?
పాల ఆకుకూరలు అన్ని తినలేదా? మంచి.
మంచిగా ఉంటుంది.
మంచిగానే ఉంటది.
సప్పగా ఉంటుంది.
నీ చప్పగా ఉంటుందా?
ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది, రెస్టారెంట్ ఫుడ్ ఉంటుంది. మీకు ఏది వస్తుంది?
రెండు. దేని టేస్ట్ దాని.
ఎక్కువ రెస్టారెంట్ కదా, అది రెస్టారెంట్ అనుకో, మేము స్ట్రీట్ అనుకో.
బాగా పెరిగినాయా?
<laughs>